అసలు లేవలేడు, కాకపోతే వీడియో చేయాలి కదా పక్కా, అందుకని వచ్చిందన్నమాట.
కాలు కూడా స్వెల్లింగ్ ఉంది. సో నిజంగా చెప్తున్నా, మీకోసం ప్రాణం పెడతా. వద్దు బ్రో, నా కాలు పోయింది.
మీరైనా శ్రీ అన్నకు చెప్పండి కామెంట్లో.
మా ఆయన తాగేసి వచ్చి ప్రెగ్నెన్సీ తీయించుకోమని కొడుతున్నాడు అన్నాడు. ఆ ఆడపిల్ల అని చెప్పేసి స్కాన్ లో ఆడపిల్ల పుడుతుందని చెప్పి వద్దంటున్నాడు.
బ్రో బ్రో నిజంగా చెప్పండి బ్రో, నిజమా? నిజంగా యూట్యూబర్ శ్రీ శ్రీయేనా?
ఆ అమ్మాయి అని చెప్పి నువ్వు వద్దు అంటున్నావు అని చెప్పి తెలిసింది, నిజమేనా?
కానీ ఆమెని పోషించే శక్తి నాకు లేదన్న, అందుకని
ఆల్రెడీ బేబీ కూడా ఫామ్ అయిపోయి కాలు చేతి వచ్చి ఉంటే ఈ టైంలో నువ్వు అమ్మాయి ప్రెగ్నెన్సీ తీపిస్తుంటే అమ్మాయి ఎంత బాధపడాలి?
కాలు చేలు వచ్చింటది.
అన్న అది నాకు చాలా కష్టమవుతుంది అన్న.
అరే ఓ
అవన్నీ చేస్తావా లేదా అని అడుగుతా చెప్పు.
అంత మంచిగా చెప్తావు ఇంక. హలో
ఇప్పుడు నీకు అబ్బాయి అయితే ఓకే కానీ అమ్మాయి అయితే ఓకే కదా.
తాయొచ్చి నన్ను కొట్టుదా.
ప్రెగ్నెన్సీ అమ్మాయిని కొట్టలేదు రా, ప్రెగ్నెన్సీ అమ్మాయిని కొడతారు అట్లా? Hello guys, welcome back to our channel Shree Prabha Talks. Thank you so much guys. నేను నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా ఈ ఛానల్ పెట్టినప్పటి నుంచి. Why because of చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, చాలా మంది రెస్పాండ్ అవుతున్నారు, ఇంకా చాలా మంది ప్రాబ్లమ్స్ నాతో షేర్ చేసుకుంటారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. రియల్గా చెప్తున్నా, బై గాడ్ గ్రేస్ మళ్ళీ కంబ్యాక్ వచ్చినా అసలు ఈ ఛానల్ అసలు అవుతుందా లేదా అని చాలా టెన్షన్ పడ్డాం నేను చిల్గాడు. కానీ మీరు మమ్మల్ని ఇలానే సపోర్ట్ చేసుకుని వస్తున్నారు. అండ్ మెయిన్ థింగ్ నిలవలేకపోతున్నా ఎక్కువ,
సో గాయస్, మొన్న జరిగిన అదే వాడిని కొట్టిన వీడియో ఉండే కదా, బేసిక్గా అన్నకి చ గట్టె తాకింది కాలికి, ఇంకా బెనికే ఉంది. అసలు లేవలేడు, కాకపోతే వీడియో చేయాలి కదా పక్కా, అందుకని వచ్చిందన్నమాట.
కాలు కూడా స్వెల్లింగ్ ఉంది. సో నిజంగా చెప్తున్నా, మీకోసం ప్రాణం పెడతా. ఇది వీడియో కోసం అదేదో బీజిఎంఎల్ అని చెప్పి చెప్తలేను, ఇది నిజం. వీడియో ఉందంటే తప్పకుండా మేము ముందుంటా, ఇది ఫిక్స్. అండ్ ఒక అమ్మాయి నాకు మెసేజ్ చేసింది, చెల్లెలు ఏమన్ అమ్మాయి
సో దానికన్నా ముందర మీకు చెప్పాల్సింది ఏంటంటే, ఒక పా పాలకొండ స్టోరీ ఉండే కదా. Thank you so much subscribers, మీ వల్లనే అది సాధ్యమైంది.
మీ వల్లనే ప్రాబ్లం క్లియర్ అయింది.
మేము పోకపోయినా సరే పని అయితే అయిపోయింది అనమాట.
సో ఏమైందంటే అది కూడా క్లారిటీ ఇస్తాను మీకు. చాలామంది అంటున్నా వెళ్ళి వాళ్ళ డాడీని కొట్టండి, చంపండి, అది చేయండి ఇది చేయండి అంటున్నారు.
సో చాలా మంచి ట్రీట్మెంటే జరిగింది, మేము వెళ్ళకుండా వచ్చు. But thank you so much subscribers. అక్కడ లోకల్లో ఎవరైతే పాలిటిక్స్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు మాకు కాల్ చేసిర్రు. కాల్ చేసి బ్రో ఏంటి ప్రాబ్లం అంటే ఇలా అని చెప్తే వాళ్ళే వెళ్ళి ఆ అమ్మాయి దగ్గర తీసుకొని అక్కడ ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళ డాడీ మొత్తం సెట్ చేసిర్రు.
నీట్గా ట్రీట్మెంట్ ఇచ్చిందన్నమాట.
అండ్ ఇంకా కొన్ని కొంత అమౌంట్ కూడా మనం ఎస్ఆర్ నుంచి మేము పంపించడం జరిగింది. అండ్ అక్కడ ఉన్న లోకల్ వాళ్ళు కూడా హెల్ప్ చేశారు ఆ ఫ్యామిలీకి. వాడు అంకుల్ మాత్రం లేడు, కొంచెం అవుట్ ఆఫ్ స్టేషన్ అంకుల్, కొంచెం కొంచెం అయింది, చిన్న ప్రాబ్లం అయింది.
దీంట్లో అదే కాకుండా బేసిక్గా చెప్పాలంటే చాలా మంది లేడీస్ కూడా అదే వీడియో చూసినాక ఏడ్చిండ్రు. దాంట్లో మెయిన్గా శ్రీ అన్న వాళ్ళ అక్క అయితే వాడిని చంపేసేయండి బెయిల్ పెడతా అన్నది అక్క.
ఎగ్జాక్ట్లీ, నిజంగా మా అక్క ఫోన్ చేసి అరే ఎవరన్నా ఏమేమో చేస్తారో అన్ని చంపేయండిరా అంటే చిల్లాడు అన్నాడు. మళ్ళీ నేను పోతాక లోపలికి బెయిల్ తీసుకొస్తానే, నువ్వు ఎంత కలిసినా పర్లేదురా నేను బెయిల్ తీసుకొస్తాను చెప్పి మా అక్క అన్నది.
నాకన్నా అక్క. అదొకటి కాకుండా మా చెల్లి ఓన్ చెల్లి ఉంటుంది కదా, ఆ వీడియో చూసినాక ఏమన్నా అరే టైం పాస్కి ఏమన్నా ఏమన్నా కొడతావు కదరా అని కాలు చేతులు ఇరిదే పోరా అని చెప్తుంది మా చెల్లి. సో basic అయితే వీడియో చాలా మంది ఎమోషనల్ అయినరు.
So
అది ఎందుకంటే ఒక బాధ అనేది ఉంటుంది ఎవరికైనా, అది చెప్పలేకపోతున్నాం. కాకపోతే thank you subscribers, మీతోనే కూడా అవుతుంది, me వల్లనే అవుతుంది అది కూడా.
thank you, really really thank you so much. మీరు మాకు సపోర్ట్ చేస్తారు, మేము మీకు సపోర్ట్ చేస్తున్నాం. అండ్ నా కోసం ప్రతి వీడియోకి చూసి నచ్చితే కమెంట్ పెట్టండి అండ్ లైక్ కంపల్సరీ చేయండి, సబ్స్క్రైబర్స్ ఇంకా కంపల్సరీ చేసుకొని గంట ఉంటుంది దాన్ని లాగా కొట్టండి.
చెడు వీడియోని ఒక పది మందికి షేర్ చేయకపోయినా పర్లేదు కానీ ఒక మంచి వీడియోని ఒక ముగ్గురు షేర్ చేయండి చాలు.
ఇలాంటి మంచి హెల్ప్ చేయండి చాలు.
ఇంకొకటి స్పాన్సర్ ఇమ్మని చెప్తున్నా అన్నకి కాళ్ళు ఇవన్నీ ఇరిగిపోతాయి అన్ని, నాకు రెండు హాకీ స్టిక్లు రెండు బేస్ బ్యాట్లు ఇప్పిమని చెప్తుంటే ఇప్పిస్తలేరు గాయస్.
వద్దు
పేరు చిన్న నా మనసు వెన్న సింహాని కన్నా పొగరుందిరా.
వద్దు బ్రో, నా కాలు పోయింది,
మీరైనా శ్రీ అన్నకి చెప్పండి కామెంట్లో. యా
పెయిన్ అవుతుంది. సో బేసిక్ థింగ్ ఏంటంటే రషీల్, ఒక అమ్మాయి మెసేజ్ చేసింది నాకు, ఈ టైంలో వీడియో ఎందుకు చేస్తున్నా, ఇది పది అవుతుంది టైం, నైన్ ఫిఫ్టీ టూ అవుతుంది, ఈ టైంలో ఎందుకు వీడియో చేస్తున్నా అంటే ఒక అమ్మాయి మెసేజ్ చేసింది, అన్నయ్య నేను ప్రెగ్నెంట్ అన్న, మా ఆయన కూడా మీ సబ్స్క్రైబరే, వీడియో చూస్తుంటాడు. బేసిక్ ఏంటంటే ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ అంటే మా హస్బెండ్తో ఇలా నాకు ఇబ్బంది అవుతుందని చెప్పి మెసేజ్ పెట్టిందిరా, తెలియదు మరి.
ఏమి ఇబ్బంది?
సో అమ్మాయి నెంబర్ తీసుకున్నా,
సో అయితే మనం ఫస్ట్ కాల్ చేయాలి కదా.
సో అమ్మాయికి ఫోన్ చేద్దాం. అందరు అమ్మాయిలే మెసేజ్ చేస్తున్నారు, అబ్బాయిలు చేయట్లేరు.
అబ్బాయిలు నాకు చేయండి రా, నేనున్నా మీకు.
అందరు రెండు ఎయిట్ అమ్మాయిలు చేయమని చెప్తావా? హలో,
హలో, ఎవరు?
నేను shree prabha మాట్లాడుతాను. మీరు ఇక్కడ shree prabha talks నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేస్తారు కదా, మా హస్బెండ్తో ప్రాబ్లం అవుతుంది, నేను ప్రెగ్నెంట్.
ఆ అవునన్నా, నేనే మెసేజ్ చేసింది.
బాగున్నారా అమ్మా?
ఆ బాగున్నామన్నా. అసలు మీరు మెసేజ్ కి రిప్లై ఇస్తారు అనుకోలేదన్నా.
లేదు, thank you thank you so much. తిన్నారా అమ్మా? హెల్త్ ఓకేనా?
Thanks ఏంటన్నా?
pregnant అని చెప్పారు.
చంద్రుడివో ఇద్దరి కలయిక.
ప్రెగ్నెంట్ అని చెప్పారు, హెల్త్ ఓకేనా?
మీరు అసలు నిజ- హెల్త్ అలాగే ఉందండి. ఆ ఇంట్లో కొంచెం ప్రాబ్లం గా ఉంది మా ఆయనతోటి గట్టా.
ఏంటమ్మా ప్రాబ్లం ఏంటి?
మా ఆయన తాగేసి వచ్చి ప్రెగ్నెన్సీ తీయించుకోమని కొడుతున్నాడు అన్న. మాకు టూ ఇయర్స్ అవునన్నా, మాకు టూ ఇయర్స్ బ్యాక్ పెళ్ళయిందన్న.
ప్రెగ్నెన్సీ
వన్ వన్ ఇయర్ బాబు ఉన్నాడు. ఇప్పుడు సిక్స్ మంత్స్ ప్రెగ్నెన్సీతో అంటే ఇప్పుడు ప్రెగ్నెన్సీ పాప పుడుతుందని తెలిసి తీయించుకోమని రోజు తాగేసి వచ్చి కొట్టడం తిట్టడం చాలా హింసిస్తున్నాడు అన్న.
నీకు టూ ఇయర్స్ పెళ్ళి అవుతుంది, వన్ ఇయర్ బాబు ఉన్నాడు, ఇప్పుడు మళ్ళీ ప్రెగ్నెంట్ ఉన్నావా నువ్వు?
ఆ, అవునన్నా, మళ్ళీ ఇప్పుడు సిక్స్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉన్నానన్నా. సో నన్ను చాలా
ఎందుకమ్మా ఆడపిల్ల అన్నీ వద్దంటుండా?
ఆ ఆడపిల్ల అని చెప్పేసి స్కాన్ లో ఆడపిల్ల పుడుతుందని చెప్పి వద్దంటున్నాడు అన్న, తీయించుకోమని రోజు.
ఆడపిల్లలు పుడితే అదృష్టమే కదా అమ్మా.
ఒక్కొక్కరు బయట అమ్మాయిలే తెలుస్తున్నారు.
నాకు ఆడపిల్ల అంటే చాలా ఇష్టం అన్న. ఆడపిల్ల కావాలి అనుకుంటున్నాను, కానీ మా ఆయన నన్ను వచ్చి తాగేసి వచ్చి కొట్టడం తిట్టడం అవన్నీ చేస్తున్నాడు అన్న. నాకు కూడా
మమ్మీ అత్త మామయ్య
మా అత్త మామయ్య కూడా వాళ్ళు కూడా తన సపోర్టే చేస్తున్నాడు అన్న. ఎందుకంటే తనే కదా ఇంట్లో అంత, తన సపోర్టే చేసి తీయించుకోను కొడుకు చెప్పినట్టే విను అనేసి వాళ్ళు కూడా నాకు టార్చర్ పెడుతున్నారు అన్న.
ఇప్పుడు మా నుండి మీకు ఏం హెల్ప్ కావాలి చెప్పండి.
అందరూ కలిసి ఆ మీ నుండి అంటే కొంచెం మా ఆయన మీ వీడియోస్ చూస్తాడన్న, ఎక్కువ మీ వీడియోస్ చూస్తూ ఉంటాడు. మీకు సబ్స్క్రైబర్ కూడా అన్న.
చూస్తుంటారు మా వీడియోస్ అంటమ్మా?
ఆ చూస్తాడన్న.
ఓకే,
కొంచెం మీరైనా చెప్తే వింటాడేమో అని చెప్తే మీకు నేను
అంటే
ఏ నువ్వు ఇట్లా బతులు
రిక్వెస్ట్ చేస్తున్నాను.
మీ ఫ్యామిలీ సిచ్యువేషన్ ఏంటమ్మా?
ఏంటన్నా?
మీ ఫ్యామిలీ సిచ్యువేషన్ ఏంటి?
మా ఫ్యామిలీ సిచ్యువేషన్ అంటే నేను మ్యారేజ్ లవ్ మ్యారేజ్ చేసుకొని నేను ఇంక తిన దగ్గరికి వస్తానన్నా.
హస్బెండ్ ఏం చేస్తుంటాడు?
ఇప్పుడు నాకు సిక్స్ మంత్స్ ప్రెగ్నెన్సీతో నేను ఉన్నాను. ఇప్పుడు నాకు తీయించుకోమని చెప్పేసి నన్ను రోజు టార్చర్ పెడుతున్నాడు అన్న. రోజు తాగేసి రావడం, కొట్టడం, తిట్టడం, లేదంటే అలాగే.
హస్బెండ్ ఏం చేస్తుంటాడు అన్నారు.
ఏం చేస్తుంటాడు మీ హస్బెండ్?
మా హస్బెండ్ అయితే మెకానిక్ పని చేస్తాడన్న.
ఎలక్ట్రానిక్ పని చేస్తుంటాడు.
ఆ, అదే అన్న.
సరే అమ్మా, ఇప్పుడు నా నుంచి నీకేం హెల్ప్ కావాలి?
మీ నుంచి అయితే అన్న ఇప్పుడు మీ మా హస్బెండ్ మీ వీడియోస్ ఎక్కువ చూసి కనీసం మీరు చెప్తే అయినా వింటాడని చెప్పి మీకు అడుగుతున్నాను అన్న. ఎలాగైనా హెల్ప్ చేయండి అన్న, ప్లీజ్ అన్న.
నువ్వు ఇట్లా అడగకు, అఫ్ కోర్స్ చేసేస్తాం.
ఎవరు చెప్పినా వినట్లేదన్న.
నెంబర్ చెప్పు.
నెంబర్ చెప్పమ్మా ఒకసారి.
ఆ, మా హస్బెండ్ నంబరా seven zero nine three nine seven
Vamsi నెంబర్
ఒక్క నిమిషం అమ్మా.
two one eight six.
వేయకు.
ఏం పేరమ్మా మీ Husband పేరు?
మా Husband పేరు అశ్వంత్ అన్న.
నెంబర్ చెప్పు.
యశ్వంతా మీ Husband పేరు?
అవునన్నా.
ఒక నిమిషం నేను
కొంచెం మీరే ఎలాగైనా హెల్ప్ చేయండి అన్న, ప్లీజ్ అన్న.
అయిపోతుందిలే సిస్టర్.
ఓకే, ఒక నిమిషం అమ్మ. లైన్ మా నువ్వు లైన్ ఉండు, అసలు ఏం మాట్లాడొద్దు, జస్ట్ విను అంతే, ఓకేనా?
ఓకేనన్నా.
ఫోన్ కట్ చేయొద్దు, విను, నేను మాట్లాడతా.
ఓకేనన్నా.
ఒక నిమిషం.
సరేనన్నా.
యశ్వంత్ అంటారు
హలో బ్రదర్ యశ్వంత, నేను శ్రీ మాట్లాడుతున్నా.
హలో హలో ఎవరు?
నేను shree prabha మాట్లాడుతున్నా బ్రో, యూట్యూబర్.
యూట్యూబ్ యూట్యూబర్ శ్రీప్రభనా? బ్రో బ్రో నిజంగా చెప్పండి బ్రో, నిజమా నిజంగా యూట్యూబర్ శ్రీ శ్రీయేనా?
నిజంగా నేనే బ్రదర్.
బ్రో నేను నీకు చాలా పెద్ద ఫ్రెండ్ బ్రో, మీ వీడియోస్ ప్రతి వీడియోస్ చూస్తాను, మీ కంటెంట్ నాకు చాలా ఇష్టం bro.
ఇంత మంచి
Thank you thank you so much bro.
మీరు మీరు నాకు ఫోన్ చేయడమేంటి బ్రో?
బ్రో నీ నుంచి ఒక చిన్న హెల్ప్ కావాలి బ్రో, బేసిక్గా నాకు.
ఆ, ఏంటి బ్రో, ఏదైనా చేస్తా, ఏమైంది?
ఓకే, మీరు ఎలక్ట్రికల్ జాబ్ చేస్తారంట, నిజమేనా?
ఆ, అవునన్నా, మీకెట్లా తెలుసు?
మా ఫ్యాన్
హలో
ఆ, హలో అన్న చెప్పండి అన్న.
కాదు బ్రో, నేను చూస్తుంటా మా వీడియోస్.
చాలా ప్రతి వీడియోస్ చూస్తాను నేను, మీకు నిజంగా చాలా పెద్ద ఫ్యాన్ అన్న. నిజంగా మీరు నాకు చాలా ఇష్టం, మీ కంటెంట్స్ అంటే నాకు చాలా ఇష్టం అన్న.
అవునా? ఎంత బ్రో నీ ఏజ్?
ఆ, అన్న అన్న
ఎంత నీ ఏజ్?
నా ఏజ్ ట్వంటీ ఫైవ్ అన్న.
లవ్ మ్యారేజ్ చేసుకున్నావు అంట.
ఆ, అవునన్నా, మీకెట్లా తెలుసు అన్న?
ఇట్లా అన్ను
అన్న చెప్పండి అన్న.
బ్రదర్ ఏం లేదు, స్ట్రైట్గా పాయింట్కి వస్తా.
అన్న చెప్పండి అన్న.
సో నాకు ఒక విషయం తెలిసింది. ఆ విషయం ఏంటంటే మీ వైఫ్ ప్రెగ్నెంట్ ఉంది, నీకు already one and half year one year కొడుకున్నాడు. అండ్ ఇప్పుడు మీ వైఫ్ మళ్ళీ ప్రెగ్నెన్సీతో ఉంది, పుట్టబోయే పాప పుట్టబోయే అమ్మాయి అమ్మాయి అని చెప్పి నువ్వు వద్దు అంటున్నావు అని చెప్పి తెలిసింది, నిజమేనా?
సిక్స్ మంత్స్ గర్ల్ గర్ల్
అవునన్న, కానీ మీకెట్లా తెలిసిందా?
అంటే నువ్వు ఒక్కనే చూస్తావు బ్రో, మీ ఇంట్లో చూడరా మా వీడియోలు?
అర్థం
ఓకే ఓకే, నో ప్రాబ్లం.
అన్నా.
లేదు లేదు కాదు, ఇప్పుడు నీకు ప్రాబ్లం ఏంటి బ్రో ఇప్పుడు అమ్మాయిని కనడానికి?
అమ్మాయిని కనడానికి ప్రాబ్లం ఏం లేదన్న, కానీ ఆమెని పోషించే శక్తి నాకు లేదన్న, అందుకని అట్లా ఆ డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది
పోటీ శక్తి అంటే ఎంత వస్తుంది? శాలరీ ఎంత వస్తుంది?
అన్నా.
శాలరీ ఎంత వస్తుంది నీకు?
ట్వంటీకే వస్తుంది అన్న,
ట్వంటీ కే శాలరీ వస్తుంది. మనకి ఇంట్లో ఒక మిడిల్ క్లాస్ అబ్బాయికి ఇరవై వేలు శాలరీ అంటే మన నీ వైఫ్ని పిల్లల్ని చూసుకునే నీకు సరిపోవట్లేదా?
సరిపోవట్లేదు అన్న. అంటే మంత్కి ట్వంటీగా అంటే అది మంత్కి రన్ అవ్వడమే చాలా కష్టంగా ఉందన్న ట్వంటీ కేతో. సో అందుకని నాకు ఒక అబ్బాయి ఉన్నాడుగా చాలు, మళ్ళీ అమ్మాయి అంటే
మళ్ళా పీకనికే కలిసినావు ఆబే బోషిడికే.
ఫిజికల్గా అమ్మాయితో ఒక కొడుకున్నప్పుడు ఆపేయాలి కదా.
కాదు, నా డౌట్ ఏంటంటే బ్రో, నేను నిజంగా పిల్లలు వద్దు అనుకుంటే ఆల్రెడీ వన్ ఇయర్ బాబే ఉన్నాడు. సో అమ్మాయిగా నువ్వు అమ్మాయి నీ మాడొద్దు తప్పు, నీ వైఫే అమ్మాయి. కాకపోతే ఇట్లా ఆల్రెడీ ఫిజికల్గా కలిసి అమ్మాయికి ఇప్పుడు ప్రెగ్నెన్సీ చేసి ఆ అమ్మాయికి ఇప్పుడు సిక్స్ మంత్స్ అంటే ఆల్రెడీ బేబీ కూడా ఫామ్ అయిపోయి కాలేజీతో వచ్చి ఉంటే ఈ టైంలో నువ్వు అమ్మాయి ప్రెగ్నెన్సీ తీపిస్తుంటే అమ్మాయి ఎంత బాధపడాలి.
కాలు చెయ్యి వచ్చింటది.
అండ్ ఇంకా మన భూమి మీదకి వచ్చే ఒక బేబీ ఎంత ఫ్యూచర్లో ఆమె ఏమవుతుందో తెలియదు, ఎవరిని బతికిస్తుందో, ఎంత మంచి లైఫ్ ఉంటుందో తెలియదు. అలాంటి ఒక అమ్మాయిని నువ్వు వద్దు అనుకుంటున్నావు. నీకు కొంచెం సిగ్గుందా బ్రో? ఇంకా నా సబ్స్క్రైబర్వి కొంచెం సిగ్గుందా బ్రో నీకు?
అన్న అన్న అట్లనే కాదన్న, అట్లే అంటే మీరు తప్పు తప్పుగా అర్థం మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారన్న.
మినిమం కామన్ సెన్స్ బ్రదర్.
నేను అమ్మాయి అంటే నాకు నాకు ఫ్యూచర్లో ఇబ్బంది అవుతుంది అన్న. నేను పోషించగలిగే స్థితి నాకు ఉండాలి కదన్న.
ఎందుకు ఎందుకు లేదు బ్రదర్?
నాకు వచ్చే ఇరవై నాకు వచ్చే ఇరవై వేలతోనే నా పిల్లాన్ని నా బాబుని పోషించాలంటే నాకు చాలా కష్టమవుతుంది. సో ఇప్పుడు
లేదు బ్రదర్, నాకు అవన్నీ చెప్పకు. నువ్వు కంపల్సరీ నువ్వు నువ్వు వద్దు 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 ఏమన్నా సబ్స్క్రైబర్
ఏ ఇక్కడ నేను క్లాస్ తీసుకుంటా జర. హలో
ఆ బ్రో.
అన్నా నమస్తే.
అన్న నమస్తే అన్న, చెప్పండి అన్న.
ఎందుకన్నా ఇట్లా చేస్తున్నావు? అమ్మాయి పుడతా అని తెలిసి మళ్ళీ ఇప్పుడు వద్దు అది ఇది అంటున్నావు అంట. అట్లా అంటే అప్పుడు ఇప్పుడు పెళ్ళై మీకు టూ ఇయర్స్ అయింది కదా.
అన్న అయింది కానీ సో ప్రాబ్లం ఏం లేదన్న. నాకు అమ్మాయి వస్తే రేపు పొద్దున్న ఫ్యూచర్లో చాలా
ప్రాబ్లం కాదు, ఇంకొకటి చెప్పాలా,
చేసుకో బ్రదర్, కను ఏమవుతుంది చెప్పు.
ఇరవై వేల పదివేలు ఇంటి రెంట్ అయినా, ఐదు వేలు సౌదాలకైనా, ఐదు వేలు పిల్లలకు కావా బ్రో?
అయితే అన్న. బట్ నెక్స్ట్ ఒక పుట్టబోయేది ఆడపిల్ల కాబట్టి.
ఆడపిల్ల అంటారే బోసిడికే.
ఆడపిల్ల ఆడపిల్ల అంటే ఆడపిల్ల అయితే ఏమవుతుంది బ్రదర్?
మగువా మగువా నీ మనసుకు లేదా ఏ విలువ?
ఇంగో హలో,
అన్న ఆడపిల్ల అంటే తర్వాత ఫ్యూచర్లో చాలా ఇబ్బంది
ఎందుకైతుందా నాయన? ఆడపిల్లలే అదృష్టం రా. మొగ నా కొడుకులు లంగ నా కొడుకులు నీకు తెలియదు.
అమ్మా నీకు నీకు విషయం తెలుసా బ్రదర్, బయట కొంతమందిని చూస్తున్న సంబంధాలకి అమ్మాయిలు లేక పెళ్ళిళ్ళు అయిపోయినాయి తెలుసా చాలా మంది.
మాకే మాకే వస్తలేవు అమ్మాయి లేక.
అన్న. మీరు అంటే చాలా తప్పుగా అర్థం చేసుకున్నాను. ఎందుకంటే నేను ఒక నా ఫ్యామిలీని ఇప్పుడు ఒక అబ్బాయిని నా కొడుకుని నా ఫ్యా- అంటే నా పిల్లల్ని పోషించడానికి నాకు చాలా కష్టమవుతుంది అన్న.
ఈయన తిడతా ఇంకా.
ఇప్పుడు ఆడపిల్ల పుట్టి మళ్ళీ దానికి చాలా ఒక ఆడపిల్లకి చాలా అవసరాలు ఉంటాయి అన్న.
బ్రదర్ నేను నేను అడుగుతున్నా బ్రదర్, చేస్తావా చేయవా నా కోసం? నువ్వు అమ్మాయి నువ్వు అమ్మాయికి ప్రెగ్నెన్సీ తీపియద్దు బ్రదర్, చేస్తావా లేదా?
అన్న అది నాకు చాలా కష్టమవుతుంది అన్న.
అరే ఓ ఏ, అంత మంచిగా చెప్తావు ఇంకా.
అవన్నీ అడుగుతా, చేస్తావా లేదా అని అడుగుతా చెప్పు.
హలో,
అన్న
పీకనికే కలిసిన వారా ఒక కొడుకున్నప్పుడు మళ్ళా
నా అట్లా
అట్లా నవ్వుతావేంద్రా ఇంత మాట్లాడి మాట్లాడుతుంటే? అమ్మాయి పుడతాదని తెలిస్తే వద్దు.
సిగ్గు లేదా కొంచెం కూడా ఫాల్తున్నా కొడక?
ఒకవేళ ఒకవేళ అబ్బాయి అంటేరా,
అన్న
ఒకవేళ అబ్బాయి అంటే
అబ్బాయి అంటే ఓకే
ఓకేంద్రా బోషిడికే అమ్మాయేరా మంచిది.
కాదురా, నేను ఇప్పుడు కొంచెం ఆయన అరే
అన్న. ఇప్పుడు అంటే నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే అమ్మాయి
అరే నువ్వు అసలు ఆగురా. ఇప్పుడు నీకు అబ్బాయి అయితే ఓకే కానీ అమ్మాయి అయితే ఓకే కదా?
అరే మినిమం కామన్ సెన్స్ రా
ఎందుకంటే అన్న ఒక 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 సర్టెన్
మళ్ళీ సబ్స్క్రైబర్ అంట.
ఫాల్తుగా.
ఒక సర్టెన్ ఆఫ్ ఏజ్ వచ్చాక అబ్బాయి అంటే బయటికి వెళ్ళి వాడంతలో వర్క్ ఏదైనా చేసి మనీ తెస్తాడు కదా.
రే అవన్నీ కాదు, నువ్వు మూసుకొని లే, నాకు అవన్నీ చెప్పకు, నాకు అవన్నీ చెప్పకరా, నాకు మీ ఇల్లుతో సహా ప్రతిదీ తెలుసు.
ఒక అమ్మాయి అయితే బయటకి అట్లా పంపించలేం కదన్న.
ఇంకోటి తాగి అమ్మ ఈ అమ్మాయి నాకు కావాలన్నప్పుడు కొడుతున్నావు అంట.
పెట్రోల్.
నేను ఏదో సబ్స్క్రైబ్ అని చెప్పి మర్యాదతో మాట్లాడినా.
అన్న అట్లా అంటే కొట్టడం అంటే కొన్ని కొన్ని సార్లు అంటే వైఫ్ అండ్ Husband మధ్య గొడవలు రావడం
ఏ మొయిరామోయ్ ప్రెగ్నెన్సీ అమ్మాయిని కొట్టడేందిరా?
సరే తాయొచ్చి నన్ను కొట్టుదా?
అన్న.
ప్రెగ్నెన్సీ అమ్మాయిని కొడతారు అట్లా?
అంటే కోపంలో అట్లా
ఏంద్రా కోపం, తాగేసి తమాషాలు చేస్తున్నావు అమ్మాయి దగ్గర
సరే తాయొచ్చి నన్ను కొట్టుదా?
ఫాల్తుగా.
అన్న. అట్లా కాదన్న.
అరే ఆగరా, సరే ఒక ఒక నిమిషం, ఫైనాన్స్ పక్కన పక్కన పెట్టు.
ఫైనాన్షియల్గా ఏమైనా ఇబ్బంది అని అడిగాడు ఒకసారి.
అసలు నీకోసం ఒక ఐడియా చెప్తా తమ్ముడు, సబ్స్క్రైబర్ కూడా చెప్తున్నా, నువ్వు ఒకటి అడిగితే చేస్తావు ఒప్పుకునేదన్నా?
అన్న
సబ్స్క్రైబర్ కూడా ఒకటి చెప్తున్నా, నేను చెప్పింది ఇంత ఒకసారి ఒక టూ మినిట్స్.
అన్న చేస్తా అన్న, చెప్పన్నా.
ఇప్పుడు నీకు ప్రాబ్లం ఏమవుతుంది, నువ్వు ఇంట్లో చూసుకోలేకపోతున్నావు ఫస్ట్ థింగ్. మెయిన్ థింగ్ ఏమన్నావు అన్నా, నాకు ఆవిడ ఒక కొడుకున్నాడు ఇంట్లో, సో ఆ మెయింటైన్ చేయడానికి నాతో అవ్వట్లేదు అన్నా చెప్తున్నావు, అంతేనా కదా?
ఓకే అన్న, అంతే అన్న.
సో నువ్వేం చేస్తావు అంటే ఒక కేర్ టేకర్ని పెట్టుకో.
కేర్ టేకర్ అయితే మళ్ళీ ఇప్పుడు వాళ్ళు కూడా పైసలు అవుతాయి కానీ వాళ్ళకి మంత్కి టెన్ కే అట్లా
ఎంత అవుతుంది?
మా అంటే
ఇవ్వాలి, అది కూడా ఇబ్బందే కదన్న. నేను ఇప్పుడు నాకు వచ్చే ట్వంటీ కేలో వాళ్ళకి పెట్టాలి, తినకి పెట్టాలి, ఇంట్లో రన్ చేయాలంటే కష్టం కదన్న.
పదివేలు అయితే అంతే.
ఓకే, నేను ఒకటి మనం ఇంకోటి అడుగుతా చెప్పు. ఒకవేళ నీకు పెళ్ళయింది, నీకు ఒక కొడుకు వన్ ఇయర్ బాబు ఉన్నాడు, బాబు చిన్నోడు కాబట్టి నువ్వు వద్దనుకుంటున్నావు, అది మెయిన్ థింగ్ అవునా? సో నీ బాబు ఒక ఫైవ్ ఇయర్స్ ఉన్నావు అనుకో, అప్పుడు నీ నీ వైఫ్ ప్రెగ్నెంట్ ఉంటే నీకు ఓకేనా?
అన్న అంటే అట్లయినా నాకు కష్టమే కదా అన్న.
ఫైవ్ ఇయర్స్ తర్వాత అంటున్నాను, నీ కాలర్ పెళ్ళి అయిపోయి కొడుకుండి ఆ బాబుకి ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత, ఫైవ్ ఇయర్స్ అంటే ఓకేనా నీకు? అప్పుడు
ఫైవ్ ఇయర్స్ అన్నాడు, ఫైవ్ ఇయర్స్ లోపు నాకు అదే శాలరీ వస్తుంది కదా అన్న. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ లోపు ఎట్లయినా వాడు కొంచెం నాకు పెద్దగా అయితే అప్పుడు వాడు.
పెరుగుతుంది కదా, పెరుగుతుంది కదా. సరే సరే, నీకోసం నేను ఒక పని చేస్తా.
అన్న చెప్పన్నా.
నువ్వు బా నువ్వు పాపను గాను, ఆ పాపకి ఏదైతే ఖర్చు ఉందో monthly care taker
అన్న అన్న
పైసలు
care taker care taker ఎవరైతే పెట్టుకుంటావో ఆమెని, ఆమె నేనే మాట్లాడతా, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, సో నేనే మాట్లాడతా.
అన్న అన్న
అమ్మకి అదే పదివేలు నేను పే చేస్తా అమ్మకి, సరేనా?
తుఫానులా ఎగిసె నీ ప్రవచనం.
అన్న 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 thanks అన్న, నిజంగా thank you so much అన్న.
ఓకేనండి, ఫస్ట్ ఓకేనా చెప్పు.
ఓకే ఆ, ఓకే అన్న, నేను చూ అంటే
పైసలు ఇచ్చినాక ఆమెను కొట్టినట్లా తెలిస్తే బర్రె బతకల కొడతారు.
అస్సలు ఊరుకోను, ఎంత మంచి చెప్తున్నా
అరే నిన్ను
అన్న లేదు
అంత అది ఉంటుంది ట్రీట్మెంట్.
ఎంత మంచిగా చెప్తున్నామో అంత దాన్ని గలీజ్ చేస్తాం. ఇంకా
ఓకేనా? నా శ్రీప్రభ టాక్స్లో వచ్చే రెవెన్యూ
అన్న, ఓకే అన్న, ఇంకెప్పుడు కొట్టను అన్న బయటకు అట్లా.
రెవెన్యూ.
అలాగే పదివేలు నీకే బ్రో, నీ పాప కోసం, ఓకేనా?
ఓకే అన్న, thank you సో మచ్ అన్న.
నువ్వు ఇంకా నీకైనా ప్రాబ్లం ఉంటే అమ్మాయికి పుట్టిన తర్వాత పాలకు, దీనికో, ఫుడ్కో, దీనికో, బట్టలకు ఏమైనా హెల్ప్ అవుతుంటే నువ్వు ఖచ్చితంగా ఫోన్ చేయి. మీ ఇంట్లో ఏ ప్రాబ్లం ఉన్నా ఫోన్ చేయి, వస్తాను.
ఇంకొకటి మా తరఫుకి వెళ్ళి ఆ సిస్టర్ ఉంది కదా ఇప్పుడు మీ వైఫ్ ఆపరేషన్ది ఇప్పుడు పైసలు అయితే చూసినావా, అవి మేమే
ఓకే అన్న. అన్న
అది మేము పే చేస్తాం, ఓకేనా
పే చేస్తాం.
అన్న అన్న thank you so much అన్న, లవ్ you అన్న.
యుగము యుగమున వెలిసెను దేవుడు.
బ్రదర్? ఇంకోటి నీకు ఒకటి చెప్పాలి. Thank you thank you. ఓకేనా? నీకు ఎంత ఓకే కదా?
అంతా ఓకే అన్న.
కొట్టకని చెప్పు ఆమెను.
అమ్మని కొట్టకు బ్రదర్ ప్లీజ్, నా కోసం. బ్రో మీరు నా వీడియో చూస్తున్నావు చూస్తున్నావు కదా, కాదా?
అన్న అంటే కోపంలో అట్లా నాకు చేసుకోవాలని ఉండదు అన్న.
నువ్వు నా వీడియో చూస్తున్నావు కదా, బయట సిచ్యువేషన్ ఎట్లా ఉంది చూడు. ఒక్కొక్కరికి బయట ఎన్ని ప్రాబ్లమ్ జరుగుతుంది, కన్న తండ్రితోని, ఆ బాయ్ ఫ్రెండ్తోని, వాన్తోని, వీనితోని ఎలాంటి పంచాయతీలు అవుతున్నాయి బయట.
అవునన్నా.
బ్రో నువ్వు జస్ట్ నా సబ్స్క్రైబర్ మాత్రమే నేను ప్రేమతో చెప్తాను, ఇంకోటైతే వచ్చి కొట్టడం ఇంటికి వచ్చి డైరెక్ట్.
అన్న తెలిసిందన్న.
బ్రదర్ ఇంకోటి, ఇది బేసిక్గా shree prabha talks మీ వైఫే మెసేజ్ చేసింది, నువ్వు మళ్ళీ అమ్మాయిని ఏమనకు, ఇదంతా కెమెరా ఉంది, రికార్డ్ కూడా అవుతుంది.
అన్న అన్న అన్న
ఇంకొకటి చెప్పుమని ఫోన్ చేసి పెంచుకో అమ్మ, అదే వాళ్ళ వైఫ్కి
అన్న
ఇక్కడ బ్రదర్ నీతో మాట ప్రతి మాట అమ్మాయి ఉంటుంది.
చెప్పుమని.
నీ ప్రాబ్లం ఇప్పటికి అమ్మాయికి చెప్పినావా ఇట్లా ఫైనాన్షియల్ ప్రాబ్లం అవుతుందని చెప్పి?
అన్న అన్న అంటే చెప్పిన అంటే చెప్పలేదన్న.
చెప్పలేదు కదా, ఓకే ఓకే
అంటే తనకి రీ రీజన్ చెప్పలేదు కానీ బట్ ఆ చెప్తే అంటే ఇట్లా మా ఇట్లా ఎందుకు చేసినావు నన్ను ఇట్లా, మరి అలాంటప్పుడు ఆపేయచ్చు కదా
అవన్నీ వద్దులే కానీ
సరే
అట్లా అంటారని
మాట్లాడు.
బ్రదర్ ఒక్క నిమిషం లైన్ ఉండు, లైన్ అట్లే ఉండు.
చెప్పి.
ఇంకో ఫోన్ కాల్లో మీ వైఫ్ ఉంది, ఓకేనా? లైన్లో ఉండు.
అన్న
అమ్మ హలో
అది చెప్పండి అన్న.
అమ్మ, ఓకేనా? మీ హస్బెండ్ ఇప్పుడు ఓకే అన్నాడు.
ఓకే ఇప్పుడు అన్నాడన్న మీ దగ్గర, మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత
తొక్కుతా
నాకు ఫోన్ చేయి, ఇమ్మీడియట్గా ఉంటా నేను అక్కడ.
అడగాలే కానీ ఏదైనా ఇచ్చే అన్నయ్యనవుతా.
నువ్వు ఫోన్ ఇట్లా కొట్టుడే ఆలస్యం.
ఓకే
ఫోన్లో కొట్టు, ఇమ్మీడియట్గా రాకపోతే తూ అను నన్ను, నా ఛానల్ అన్సబ్స్క్రైబ్ చేసేసి.
ఓకేనన్నా, thank you so much అన్న. మీరు ఇంకా బేగా రెస్పాండ్ అయ్యి
బ్రదర్ మీ వైఫ్కి సారీ చెప్పు ఫస్ట్.
హలో హలో
మా
హలో చెప్పు.
హలో
చెప్పు బంగారం సారీ అన్నాను, సారీ అను.
నా బంగారం సారీ అని చెప్పు.
Bujji sorry Bujji,
ఏ
ఏ
ప్రేమలన్నీ ఒకసారే పెనేశాయి మా ఇంట గుమ్మడి.
Bujji sorry Bujji.
Thank you so much అన్న.
అన్న ఇంకో విషయం ఏంటంటే నేను నీ వీడియోస్ చూస్తాను, నేను తినకు కూడా తెలుస్తాను.
మీ వల్లే
అంటే నీ వీడియోస్ అంటే నాకు చాలా ఇష్టం.
thank you అన్న. మీ హెల్ప్ ఇప్పటికీ నేను మర్చిపోలేదన్నా.
నీకు ప్రతి కంటెంట్ అంటే ఒక సొసైటీకి పేరు కోసం చేస్తా కదా తెలియాలని ఆ ప్రతి కంటెంట్ నేను చూస్తాను, నాకు చాలా ఇష్టం అన్న.
అలాంటివి చూసి అది ఇన్స్పైర్, నన్ను చూసి ఇన్స్పైర్ అవ్వాలి కానీ కడుపులు తీసేద్దాం అనుకోకు బ్రదర్ ప్లీజ్.
అన్న అది నా సిచ్యువేషన్ వల్ల తప్ప అన్న, నేను ఇష్టం లేక కాదన్న.
ఓకే బ్రదర్ నేను మాట ఇస్తున్నా, ఆ అమ్మాయి ప్రెగ్నెంట్ ఉంది కదా, ఆ అమ్మాయికి ఏ ప్రాబ్లం ఉన్నా నాకు ఫోన్ చేయి, నేను చూసుకుంటా. అని ఎప్పుడైతే యాక్సిడెంట్ నీది ఏమైతే ప్రెగ్నెన్సీ అయితే ఆపరేషన్ ఉంటుందో ఆపరేషన్ ఖర్చు నాదే, పాప పుట్టిన తర్వాత నీ ఇంట్లో ఎవరైతే కేర్ టేకర్ పెడుతున్నావు ఆ ఖర్చు కూడా నాదే.
ఓకే అన్న.
ఓకేనా?
అన్న thank you so much అన్న. అన్న ఇంకొక విషయం చిన్న రిక్వెస్ట్ అన్న నా తరపు నుంచి యాజ్ యాజ్ ఏ సబ్స్క్రైబర్ గా,
Thank you అన్న, thank you very so much అన్న. హెల్ప్
అన్న
ఒక్కసారి నువ్వు మా ఇంటికి ఒక్కసారి భోజనంకి రావాలన్నా,
తప్పకుండా సార్,
పాపకి పేరు మా వదిన పేరు పెట్టండి కానీ.
ఏమనుకోకపోతే అన్న, ప్లీజ్ అన్న. ఎస్ఆర్ టీమ్ అంతా ఒక్కసారి ఒక్కసారి మా ఇంటికి వచ్చి ఒక్కసారి భోజనం తిని పోనన్న ప్లీజ్ అన్న.
తప్పకుండా పెడతామన్నా.
ఇది ఒక్క రిక్వెస్ట్ అన్న, ప్లీజ్ అన్న.
తప్పకుండా తప్పకుండా తప్పకుండా
నాకు ఇంత హెల్ప్ చేస్తున్నారన్న, నాకు ఇది ఒక్కటి చేసి పెట్టన్న ప్లీజ్ అన్న.
తప్పకుండా వస్తా.
వస్తాం బ్రో, వస్తాం.
ఎక్కడ బ్రదర్ మీ ప్రాపర్?
Thank
నాది పాలకొల్లు అన్న.
తప్పకుండా వస్తున్నా, సరేనా? ఫిక్స్ అయిపో,
మీ ఊర్లో పాలకోవా ఫేమస్ bro.
ఓకే అన్న, thank you అన్న, thank you so much అన్న.
మామయ్యది మొగల్తూరు, మా నాన్నది పాలకొల్లు.
సరేనా అమ్మ? హ్యాపీయా?
హ్యాపీ అన్న, చాలా హ్యాపీ అన్న. మీ మెసేజ్
నీ హస్బెండ్ ఒక్కసారి నీ మీద చేసి అనుకో అన్నా అని ఒక్క ఫోన్ కొట్టు అంతే, వాలిపోతా.
వానికి వాని కాలు చేతులు ఎరగొడతాం, వానికి అప్పుడు నువ్వే తినిపించుకుంటా చూసుకోవాలి చూడు.
ఆ, లేదన్న, ఇంక అట్లా చేయనన్నా.
thank you అన్న ఇద్దరికి.
ఏ ఏ ఏమన్నా మజాక్
ఓకే బ్రదర్, thank you. ఓకేనా? మంచిగా చూసుకో
అన్న thank you అన్న, లవ్ you so much అన్న.
అన్నాం అరే, సీరియస్ అయ్యి ఆమెను ఏమనకు, ఓకేనా?
ఆ, ఓకే అన్న, ఓకే అన్న,
అమ్మ. ఏ ప్రాబ్లం ఉన్నా ఫోన్ చెయ్యి
ఓ- ఓకే అన్న, ఓకే అన్న,
ఓకే అన్న,
బ్రదర్. ఇంకొకసారి అమ్మాయి కొట్టుడు అన్నాను అనుకో, నిన్ను కొడతా. కొట్టుడు కాదు, చూస్తావు నా వీడియో ఒకటి కొట్టినా నా కాలే రీపోయింది పాపం.
ఓకే అన్న. ఆ, అన్న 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 ఆ, సరే అన్న, రైట్ అన్న,
ఓకేనా? రైట్, మళ్ళా జాగ్రత్త.
Bye, good night, sweet dreams, love couples.
thank you అన్న, love you.
Okay అమ్మ, ఓకేనా? హ్యాపీయా?
ఓకే అన్న, హ్యాపీ అన్న.
Thank you so much అమ్మా. నేను మళ్ళీ మాటిస్తున్నా, నీ ఆపరేషన్కి అన్న తోడుండు, మా చిల్లన్న తోడు, శ్రీ అన్న తోడు మేము వస్తాం.
Thank you so much అన్న. మళ్ళీ మా పాప పుట్టినప్పుడు మళ్ళీ మీరు రావాలన్నా ఎలాగైనా సరే.
వినిపించలే అమ్మా, ఏదో అన్న వినిపించలేదు.
మా పాప పుట్టినప్పుడు మళ్ళీ మీరు రావాలన్నా అంటున్నాను.
దగ్గరుండి ఆపరేషన్ నేను చేపిస్తా, సరేనా?
వస్తాం, వచ్చి నేనే తొట్టెలేస్తా అమ్మా.
అందమైన కలల కుటీరం, అమృతాలు కురిసే తీరం మా.
ఓకేనా?
Thank you అన్న. మీ
ఓకే అమ్మ, బాయ్.
Thank you రా, బాయ్
ఓ ఇది నా పర్సనల్ నెంబర్, సేవ్ చేసుకో. ఏ ప్రాబ్లం ఉన్నా ఫోన్ చేయి, ఓకేనా?
ఓకే నాన్న, thank you very so much.
Thank you అమ్మ, bye.
Bye bye.
Bye.
Full happy ఉంది నాకు. ఫస్ట్ టైం ఎన్ని వీడియోలు వేసినా ఈ వీడియో ఇంకా చాలా అంటే చాలా చాలా హ్యాపీగా ఉంది నాకు.
నాకు చాలా. సో నేను ఎప్పుడు అయితానేమో.
ఏందిరా
ఏ అదే నిన్ను నీ కొడుకుని ఎత్తుకొని ఇట్లా తిప్పడం.
పిచ్చోడా. సో గైస్ విన్నారు కదా, నాకు చాలా హ్యాపీ ఉంది. ఈ వీడియో ఎంతమంది యూజ్ అవుతుందో నాకు తెలియదు, కానీ ఒకవేళ ఎలా అంటారు ఉంటే నిజంగా నాకు మెసేజ్ చేయండి.
అరే నాయనా, మీకు ఇది కూడా చెప్పడం మర్చిపోయినా.
అమ్మాయి అయితే వదిలేస్తారా?
ఏందన్నా ఇన్ని మెసేజ్లు అందరూ వస్తుంటాయి కదా, ఇవే దొరుకుతాయి అది అంటే కాదు, మేము అన్ని చదువుతాం. ఇంకా ఎందుకు మా బాయ్ ఫ్రెండ్కి బండి ఇప్పి అంటున్నారు.
బండి అంట ఒక అమ్మాయి మెసేజ్, నా బాయ్ ఫ్రెండ్కి బండి ఇప్పి అన్న బర్త్డే ఉంది అంట.
అన్న నా బాయ్ ఫ్రెండ్ ఏమో ఇట్లా తిరుగుతున్నా, వానికి ఇస్తేనే నన్ను లవ్ చేస్తారా, కొన్ని పైసలు కొట్టి అంటారు. ఎక్కడ సోపతి
వద్దు ప్లీజ్.
ప్లీజ్.
మీలాంటి వాళ్ళ వల్ల నేను కొన్ని మెసేజ్ చూడలేకపోతా. పర్సనల్ ఉన్న మెసేజ్ చేయండి, ప్రతి మెసేజ్ అవుతా, హాయ్ చెప్తున్నారు, ఏవో చెప్తున్నారు, రిప్లై ఇస్తా తప్పకుండా. కానీ ఇట్లాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకండి గైస్. బ్రదర్స్, అన్నలు, తమ్ముళ్ళు, ఆంటీలు, అక్కలు, నా కోసం మీ ఇంట్లో మంచిగా చూసుకోండి. ఇంకా ఆడపిల్ల అంటే చిన్న చూపు అయిపోతుంది, ఎవరు తక్కువ అంచనా ఎద్దు. రేపు ఆమె ఫ్యూచర్ పెద్ద స్టార్ అవుతుందేమో, మంచి హీరోయిన్ అవుతుందేమో, మంచి క్రికెటర్ అవుతుందేమో, మన ఇండియా మంచి పేరు తెస్తుందేమో తెలియదు. సో అమ్మాయి అని చెప్పి చిన్న చూపు చూడకుండా వాళ్ళకి మంచి రెస్పెక్ట్ ఇచ్చి బాగా చూసుకోండి. Thank you so much, love you all.